హాయ్ ఫ్రెండ్స్, చికెన్కి కావాల్సిన పదార్థాలు అన్నీ ఒకసారి కలిపి పెట్టేసినాను, రెడీ. హాయ్ ఫ్రెండ్స్, ఇగో కొంచెం చికెన్ తెచ్చిండు. ఎలా బోనాలు కదా, చికెన్ అయితే తెచ్చి ఇప్పుడే వంతున్నా. ఇటేమో బోనం చేస్తున్నాను. బోనం కుండ బోనంలో అన్నం పెట్టేస్తున్నా దేవునికి నైవేద్యం. ఇగో చికెన్ అయితే తెచ్చిండు చూడండి. ఇప్పుడే పోపుకేస్తున్నా పోపుకేస్తున్నా ఉల్లిగడ్డలు కూడా వేసిన ఫ్రెండ్స్. అంతా ఒకసారే పెడతా వీడియో అయితే కంప్లీట్గా చూడండి. ఇంకో కరివేపాకు కూడా వేస్తున్నా, ఏ కూర కూడా వేస్తున్నా ఫ్రెండ్స్. ఒకసారి అయిపోతుంది.
నేను కలబెడతానా?
కలబెట్టు. ఇదే కూరనా? ఇగో కొంచెం అయితే పసుపు వేస్తున్నా ఫ్రెండ్స్. ఇగో పసుపు అయితే వేస్తున్నా. ఇగో కొంచెం కలబెట్టాలి. అల్లం ఇక మా పాప అయితే ఇగో అల్లం అల్లం అయితే కచ్చపిచ్చి దంచింది. ఫ్రెష్ చేస్తే సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇగో వేస్తున్నా కూర కర్రీలో. ఇగో అల్లం అయితే వేసిన ఫ్రెండ్స్. ఇంకో కారం అయితే వేస్తున్నా, రెండు స్పూన్లు వేసిన. కొంచెం ఉప్పు ఒక స్పూన్ వేస్తున్నా ఫ్రెండ్స్. ఇంకో ఉప్పు కారం అయితే వేసిన ఇలా ఉంది. కొంచెం వాటర్ పోయాలి ఉడకటండి. కొన్ని పోసి మసాలా వేసి దించడమే అండి. వాటర్ అయితే గ్లాస్ పోసినా ఇలా ఉంది లుక్కు. కొంచెం ఉడకాలి ఫ్రెండ్స్. పూరీలోకి అద్దుకోవడానికి కొంచెం సూప్ ఉంచుకుంటా. ఉడికిపోయింది సా మ్యాక్సిమం ఉడికిపోయింది. కొంచెం అయితే పడుతున్నాయి చాలు. మొత్తం చిక్కగా దాకా ఉంచుతా. చిక్కగా పదిహేను నిమిషాలు అయితే పడుతుంది. ఓకేనా? ఇక కొత్తిమీర పుదీనా వేస్తున్నా ఫ్రెండ్స్.
పోస్తా.
పోపు వేస్తే బాగుండదు. ఇంకో ఇట్లా వేసుకోవాలి. ఉడికేటప్పుడు వేసుకుంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర మొత్తం దగ్గరికి దాకా ఉంచుకోవాలి. ఉంచుకున్నాక దించేయడమే. ఇంకో నూనె అయితే పైకి వచ్చింది. ఇంకో ధనియా పౌడర్ వేస్తున్నా నేను. ఒక స్పూన్ పడుతుంది ఫ్రెండ్స్. ఒక స్పూన్ అయితే వేసిన.
మసాలా ఒక్క స్పూన్.
మసాలా కూడా కొంచెం వేస్తున్నా. గతం మూత పెట్టేసుకొని ఉంచుకోవాలి. పది నిమిషాల దాకా చూస్తే ఇక కూర రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా సూపర్గా ఉందండి. తినేయడమే. ఇంకా పూరీలు వేసినాగా తినేసేయడమే. బాగుంది. ఇలా ట్రై చేసుకొని తినండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. ఒక లైక్ అయితే కొట్టడం మర్చిపోకండి.